విజయవాడ ఇక ఊపిరి పీల్చుకో. శాంతినగర్ దగ్గర బుడమేరుకు పడ్డ మూడో గండి పూడింది. నాలుగు రోజుల పాటు ఆర్మీ సిబ్బంది నిర్విరామంగా కృషి చేసి గండిని పూడ్చారు. భారీ వరదలతో బుడమేరుకు మూడు గండ్లు పడ్డాయి. రెండు గండ్లు వెంటనే పూడ్చగలిగినా మూడో గండి పూడ్చటం ఛాలెంజింగ్గా మారింది. వంద మీటర్ల వెడల్పుతో గండి పడటం, పైనుంచి అంతకంతకు వరద రావటంతో పూడ్చటానికి నాలుగు రోజులు పట్టింది. దీంతో వరద విజయవాడ కాలనీలను ముంచెత్తి నగరవాసులు నరకం చూశారు. నాలుగు రోజుల పాటు శ్రమించి గండి పూడ్చారు సిబ్బంది. గండి పూడ్చడంతో సింగ్నగర్కు వరద ప్రవాహం తగ్గింది. గండి పూడ్చేందుకు వాటర్ బాస్కెట్ విధానం అనుసరించారు. ఇందుకోసం ఇనుప జాలీలతో కూడిన బుట్టలు ఉపయోగించారు. రెండు పొరల విధానంలో గండి పూడ్చే వ్యూహం అమలు చేశారు. బాస్కెట్లలో రాళ్లు నింపి గండికి అడ్డుకట్ట వేశారు. నాలుగు మీటర్ల ఎత్తుమేర కట్టపోశారు. దీంతో వరద ప్రవాహం ఆగిపోయింది. ఈ ఆపరేషన్ను మొత్తం దగ్గరుండి పూర్తి చేశారు మంత్రి నిమ్మల రామానాయుడు. సిబ్బందికి ఎప్పటికప్పుడు సూచనలు చేస్తూ ఆపరేషన్ సక్సెస్ చేశారు. గండి పూడిందన్న ప్రకటన విజయవాడ వాసులకు ఊరటనిచ్చింది.